Telangana రాష్ట్రంలో 2620 మద్యం దుకాణాలు ఉంటే కేవలం 1581 దరఖాస్తులే వచ్చాయంట. మరి దీనికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, మద్యం టెండర్లకు దరఖాస్తులు కరువు, భారీగా తగ్గిన దరఖాస్తులు, ధర పెంచడంతో ఆసక్తి చూపని జనం. 2620 షాపులకు కేవలం 1581 దరఖాస్తులే వచ్చాయంటూ కూడా చెప్తా ఉన్నారు. 2620 మద్యం దుకాణాలు ఉంటే మరి 1581 దరఖాస్తులు మాత్రమే వచ్చాయంట. మరి మద్యం టెండర్లకు స్పందన కరువైంది. టెండర్లు వేయడానికి ఎవరు ఆసక్తి చూపడం లేదు. ప్రస్తుతం మద్యం దుకాణాల లైసెన్స్ల గడువు ఈ ఏడాది నవంబర్తో మూయనుందట. అయితే గతంలో 2 లక్షలు ఉన్న దరఖాస్తు ఫారం ధరను ఈసారి 3 లక్షలుగా నిర్ణయించారు. ఈ మొత్తం సొమ్ము నాన్ రిఫండబుల్గా సర్కార్ పేర్కొంది. అంటే ఈ 3 లక్షలు ఏవైతుంటాయో అవన్నీ దరఖాస్తు చేసుకుంటే ఒకవేళ కనుక టెండర్ మీకు రాకుంటే లక్కీ డ్రాలో ఆ 3 లక్షలు ప్రభుత్వం ఇవ్వదు, అవి నాన్ రిఫండబుల్గా ఉంటుంది. కాబట్టి కొద్దిగా 3 లక్షలు పెట్టాలంటే కూడా ఎవరు కూడా డైరీ చేయట్లేదు అంటూ కూడా మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక గతంలో చూసుకుంటే 1,31,000 దరఖాస్తులు రాగా ఈసారి 2 వారాలుగా దరఖాస్తులు స్వీకరిస్తున్న కేవలం 1581 దరఖాస్తులు రావడంతో ఎక్సైజ్ అధికారులు ఆశ్చర్యానికి గురవుతూ ఉన్నారంట. అంటే గత ఏడాది 1,31,000 దరఖాస్తులు వచ్చాయంట. అప్పుడు 2 లక్షలుగా ఉంటుండే దరఖాస్తు ఫీజు ఏదైతే 2 లక్షలుగా ఉంటుండే, ఆ 2 లక్షలను 50% అంటే 3 లక్షలుగా పెంచడంతో మరి 2 వారాలైనా కూడా 1581 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారంటూ కూడా ఎక్సైజ్ అధికారులు చెప్తా ఉన్నారు. ఎక్సైజ్ అధికారులు చాలా కంగు తింటా ఉన్నారు. ఏంది దరఖాస్తులు ఇంత పడిపోయినాయి, ఇంత తక్కువ దరఖాస్తులు వచ్చినాయి, ఊహించిన దానికంటే చాలా తక్కువ. అంటే ఊహించింది మేము వేలలో ఊహిస్తే, లక్షలలో ఊహిస్తే మరి వేలలో వచ్చాయంటూ కూడా అధికారులు కాస్తగా కంగు తిన్నట్టు అర్థమవుతూ ఉంది. అదేవిధంగా మరి వాళ్ళు ప్రచారం కూడా చేస్తూ ఉన్నారట, ప్లీజ్ దరఖాస్తు చేసుకోండి, మద్యం వ్యాపారాన్ని మించినది ఇంకొకటి లేదంటూ కూడా మరి వాళ్ళు ప్రచారం చేసినా కూడా ఆ ప్రచారానికి కూడా స్పందన లేదంటూ కూడా మరి ఎక్సైజ్ అధికారులు చెప్తూ ఉన్నారు.